Audio Jungle.
నమస్కారం, ADN NEWS కి స్వాగతం.
తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలోని నేదురుమల్లి జనార్దన్ రెడ్డి భవనం నందు స్థానిక నాయకుల ఆధ్వర్యంలో దివంగత మాజీ ముఖ్యమంత్రి జనార్దన్ రెడ్డి పదకొండవ వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ముందుగా పట్టణంలోని నేదురుమల్లి జనార్దన్ రెడ్డి విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం పట్టణంలోని జనార్దన్ రెడ్డి బంగ్లా నందు నివాళులర్పించి ఆయన యొక్క సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో నాయకులు నక్కా వెంకటేశ్వరరావు, డాక్టర్ మస్తాన్ యాదవ్, ఉప చైర్మన్ శాతరాసి బాలయ్య, చిట్టేటి హరికృష్ణ, యజ్దాని భాష తదితరులతో పాటు పలువురు కౌన్సిలర్లు పాల్గొన్నారు.
జోహార్ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు, జోహార్ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు, రెడ్డి గారు. జనార్దన్ రెడ్డి గారి యొక్క పదకొండవ వర్ధంతి సందర్భంగా వారి యొక్క అభిమానులందరూ ఈరోజు ఇక్కడికి విచ్చేసి వారికి నివాళులు అర్పించడం చాలా సంతోషకరమైనటువంటి విషయము. వెంకటగిరి ప్రాంతంలో వెంకటగిరి అభివృద్ధి చెందిందంటే ఈనాడు ఆనాడు చేసినటువంటి జనార్దన్ రెడ్డి గారి యొక్క కృషి ఫలితమైన ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. వెంకటగిరిలో ఏ అభివృద్ధి కార్యక్రమం అయినా నైన్త్ బెటాలియన్ కావచ్చు, ఏపీజే ఏపీజే రెసిడెన్స్ స్కూల్ కావచ్చు, సమ్మర్ స్టోరేజ్ కావచ్చు, నిమ్మ పరిశోధన కేంద్రం కావచ్చు, నైన్త్ బెటాలియన్ కావచ్చు, మొదలుకున్న అనేక రకాలైనటువంటి గుర్తింపు పొందినటువంటి ప్రతి కార్యక్రమాన్ని కూడా రానున్న ఇరవై నలభై సంవత్సరాలు దృష్టిలో పెట్టుకొని ఆనాడే వారు ఈ రూపకల్పన చేయటము ఎంతో శుభపరిణామం అనేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, వారిని మా గురించి చెప్పాలంటే ఒక రోజు కాదు కదా, ఒక గ్రంథం మాదిరిగా తయారవుతుందనేసి సందర్భంగా తెలి తెలియజేసుకుంటూ, రాష్ట్రంలోనే కాకుండా ఇతర రాష్ట్రాల్లో కూడా వారికి అనేక రకాల అభిమానులు ఉన్నారు. ఇందులే కాకుండా నెల్లూరు జిల్లాల్లో ప్రతి ఒక్క నాయకుడు కూడా వా వారి యొక్క అను అడుగుజాడల్లో నడిచినటువంటి వ్యక్తి అనేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.
నమస్కారం. ఈరోజు మన దివంగత మాజీ ముఖ్యమంత్రి వర్యులు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారి పదకొండవ వర్ధంతి సందర్భంగా ఆయన జ్ఞాపకాలను మనం స్మరించుకుంటూ ఆయన వెంకటగిరి నియోజకవర్గ ప్రజల పట్ల ఎంతో సేవాభావంతో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలను మనకు అందించారు. ఆయనలో ఇంకా ఏదో తెలియని ఒక లోటు ఏర్పడ్డది. అందువల్ల వెంకటగిరి ప్రజలకి ఇంకా ఏదో చేయాలి అనే ఒక తపన ఆయన జ్ఞాపక రూపంలో మనకు మళ్ళీ మన నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి రామన్న రూపంలో మనకందరికీ అందుబాటులో ఉంచి వెంకటగిరి ప్రజల సేవాభావంలో ఆయన్ని ఒక భాగం చేయటం మన అందరి అదృష్టం. అలాగే ఈరోజు మనం మాట్లాడుకోవాలి అంటే వెంకటగిరి చరిత్ర గురించి మాట్లాడాలంటే ఎవరైనా కూడా ఎక్కడైనా కూడా వెంకటగిరి రాజాగారి గురించి చెప్పుకుంటారు. అలాగే వెంకటగిరి అభివృద్ధి ప్రదాత ఎవరు అని మాట్లాడుకుంటే అది మన నేదురుమల్లి గౌరవనీయులు శ్రీ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారిని ముఖ్యంగా చెప్పుకుంటాం. ఇలా ఆయన గురించి ఈరోజు మనం స్మరించుకోవటం, మనం అందరం ఇలా కలవటం మంచి పరిణామం. సో ఇలాగే ఐకమత్యంగా ఉండి మనం అందరం కలిసికట్టుగా ముందుకు నడవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.